Rayadurgam మండలం మెచ్చిరి గ్రామ TDP నాయకుడు ఆదెప్పను హత్య చేసిన నిందితులను పట్టుకుంటామని DSP బి.శ్రీనివాసులు తెలిపారు. బుధవారం ఉదయం పదకొండు గంటల సమయంలో రాయదుర్గం పోలీస్ స్టేషన్ వద్ద విలేకరులతో ఆయన మాట్లాడారు. మృతుడి భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించామన్నారు. నాలుగు ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపి నిందితులను పట్టుకోవడానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. అతి త్వరలోనే నిందితులను అరెస్ట్ చేస్తామని కూడా ప్రకటించారు.
నమస్కారం. నిన్నటి దినం రాయదుర్గం మండలం మేచిరి గ్రామం శివార్లలో ఆదికేశవులు, గొల్ల ఆదికేశవులు అలియాస్ ఆదెప్ప అనేటువంటి వ్యక్తి కర్ణాటక రాష్ట్రం నుండి తన స్వగ్రామానికి వస్తూ ఉండగా మోటార్ సైకిల్లో అతనిని పదునైన ఆయుధములతో నరికి హత్య చేయడం జరిగింది. వారి శ్రీమతి, వారి భార్య గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు హత్య కేసుగా నమోదు చేయడం జరిగింది. ఈ కేసుకు హత్యకు గల కారణములు మరియు నిందితులకు గల ప్రమేయం గురించి విచారణలో తెలియవలసి ఉంది. ఈ కేసును హత్య కేసుగా నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. నిందితులను పట్టుకోవడానికి స్పెషల్ పార్టీ బృందాలను రంగంలోకి దించినాము. అదేవిధంగా నైటే హత్య జరిగిన వెంటనే డాగ్ స్క్వాడు, క్లూస్ టీమ్ కూడా నేరస్థలాన్ని సందర్శించడం జరిగింది. ప్రాథమిక సాక్ష్యాధారాలను సేకరించడం జరిగింది. నిందితులను త్వరలోనే పట్టుకుంటాం. గ్రామంలో ఫోర్స్ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకూడదని చెప్పేసి పికెట్ను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మొబైల్ పార్టీస్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.